మేబీ నెక్స్ట్ మంత్కి ఇది 10 లక్షలు కూడా వస్తుంది మాకు. మేబీ ఇది 6 లక్షలకు కూడా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇది నిన్న మేము ప్రొక్యూర్ చేసిన ఇలాచి అన్నట్టు దగ్గర దగ్గర 300 కిలోలు ఉన్నాయి. 300 కిలోలు అంటే మా కిలో 2500 రూపాయలు దొరికింది అన్నట్టు. నిన్న ఆప్షన్ రేటు, ఇప్పుడు ఇవాళ auction rate on and average 2499 రూపాయలు. ప్రతి సెకండ్కి ఆప్షన్, అక్కడ ఆప్షన్ జరుగుతూ ఉంటుంది. ఈ ప్రైసెస్ వేరియేషన్ వస్తూ ఉంటుంది. సో ఆ వేరియేషన్ బట్టి ఇప్పుడు ఆన్ అండ్ యావరేజ్ ప్రైస్లో మేము ప్రొక్యూర్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మేము 7.5 లక్షలకి ఇది ఇన్వెస్ట్ చేసి తీసుకొచ్చినాం ఇక్కడికి. సో నార్మల్గా మేము వెయిట్ చేస్తాం, ఎప్పుడు రేట్ పెరుగుతుందో అప్పుడు మేము అమ్మేస్తాం. ఇప్పుడు బల్క్ ఇలా 6 mm ఉంది, 6 mm ఉంది, 7 mm ఉంది, అన్ని సార్టింగ్ కూడా చేయలేదు. సో తర్వాత మేము సార్ట్ చేసి బల్క్లో అమ్ముతాం, హోల్సేల్లో అమ్ముతాం, రీటైల్లో అమ్ముతాం. సో అక్కడ మాకు ప్రాఫిట్ వస్తుంది, ఒక్కొక్కసారి ప్రాఫిట్ డౌన్ అవుతుంది. ఎందుకంటే ట్రేడింగ్ కదా, రిస్క్ ఉంటుంది, రిస్క్తో పాటు ప్రాఫిట్ కూడా ఉంది, లాసెస్ కూడా ఉంటుంది. సో ఇదే మేము ట్రేడింగ్ ఇట్లనే చేస్తాము. ఇప్పుడు దగ్గర దగ్గర చూస్తే 7.5 లక్షల మాల్ అన్నట్టు ఇది 7.5 లక్షలు అయితే మేము మేబీ నెక్స్ట్ మంత్కి ఇది 10 లక్షలు కూడా వస్తుంది మాకు. మేబీ ఇది 6 లక్షలకు కూడా వెళ్ళిపోతుంది. సో ఈ యొక్క ట్రేడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందంటే డెఫినెట్లీ ఈ యొక్క ఇలాచీ బిజినెస్ అనేది చాలా మంచిది. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది మా యూనిట్ అన్నట్టు. ఇది మేము గ్రేడింగ్ చేస్తున్నాము ఇక్కడ. తర్వాత మేము సోర్టింగ్ చేస్తాం. సోర్టింగ్లో ఇన్ఫెక్షన్ ఖరాబ్ అయిన అన్ని సపరేట్ చేస్తాం. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం సెటప్ వచ్చేసి 1 కోటి రూపాయలు పెట్టుబడి పెట్టినాము. సో తర్వాత మేము ఏం చేస్తామంటే ఈ సాకులో ఇప్పుడు హోల్సేల్ ఇప్పుడు దుబాయ్కి ఇట్లా పంపిస్తామంటే 50 కిలోల బస్తాలో మేము పంపిస్తాం. నార్మల్గా చిన్న చిన్న ప్యాకెట్ అయితే దాని రీటైల్ ప్రైస్కి వెళ్తుంది అన్నట్టు. సో ఈ యొక్క ప్రైస్ కూడా రోజు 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 మారుతూ ఉంటుంది. సో ఇది ఒక కంప్లీట్ ప్రాసెస్, అర్థమవుతుందా? సో ఇదే మా యొక్క నిన్న తీసుకొచ్చిన సో లవ్లీ కాడము. స్మెల్ చూడండి ఎంత బాగుందో, సో లవ్లీ.